భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో బీజేవైఎం రాష్ట అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలోని ఓం ఓంసాయిరాం వృద్ధాశ్రమంలో ఘనంగా రాష్ట్ర రాష్ట అధ్యకులు వంశీ జన్మదిన పేడుకలు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ చిన్నతనం నుండి ఆర్ఎస్ఎస్ లో పనిచేసి ప్రజలకు నిత్యం అండగా నిలవాలని ఆశయంతో మిట్టవంశీ రాజకీయాల్లోకి రావడం జరిగింది బీజేవైఎం రాష్ట ప్రధాన కార్యదర్శిగా గతంలో పనిచేసి అనేక ప్రజా సమస్యలను పరిష్కరించి ప్రజల పక్షాన్ని నిలిచారు ప్రస్తుతం బీజేవైఎం రాష్ట అధ్యక్షుడిగా పనిచేస్తూ యువతరానికి అండగా ఉంటూ యువత యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ప్రజలకు సమస్య ఉంటే నేనున్నాను అంటూ భరోసా ఇస్తున్న మిట్ట వంశీ రాజకీయంగా ఉన్నత స్థానానికి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జన్మదిన వేడుకలను వృద్ధాశ్రమంలో నిర్వహించామని వారు తెలిపారు మరియు ఓం సాయిరాం వృద్ధాశ్రమం నిర్వాహకురాలు మాట్లాడుతూ బీజేవైఎం ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు పంపిణీ చేయడం మంచి కార్యక్రమమని వంశీకృష్ణ మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఆశీర్వదించారు ఈ కార్యక్రమంలో బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్ నగర ప్రధాన కార్యదర్శి ప్రణయ్ మరియు బీజేవైఎం నాయకులు రాజేష్ గురుచరణ్ తేజ ప్రదీప్ నవీన్ తదితరులు పాల్గొన్నారు Happy birthday to you. you. <cười> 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 రోజు గూడూరు పట్టణంలో బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిట్ట వంశీ గారి జన్మదిన సందర్భంగా వృద్ధాశ్రమంలో ఏదైతే వృద్ధుల అందరికి కూడా కేక్ కట్ చేసి ఇక్కడ వారికి కేక్ పండ్లను పంపిణీ చేయడం జరిగిందనమాట మిట్టా వంశీ గారు చిన్నతనం నుండే ఆర్ఎస్ఎస్లో ఉంటూ విద్యార్థి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ అదేవిధంగా ఈ యొక్క దేశం కోసం పనిచేయాలనే ఒక దృక్పథంతో బీజేవైఎం భారతీయ జనతా యువ మోర్చాలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసి ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు వాళ్ళు వారు అనేక ఈ యొక్క ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ఏమైనా సహాయం కావాలంటే నేనున్నానంటూ ముందుకున్నటువంటి మెట్టా వంశీ గారు జీవితంలో ముందు స్థాయికి వెళ్ళాలని వారు ఉన్నత స్థాయికి వెళ్ళాలని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని రాజకీయ పరంగా ఉన్నత స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ వాళ్ళు ఎప్పుడు ఆయన ఎప్పుడు కానీ నూరేళ్ళు బతకాలని చెప్పి ఈ యొక్క ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ముందుకెళ్లాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమంతో ఆ యొక్క జన్మదినాన్ని గూడూరు పట్టణంలో బీజేవయం గూడూరు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని వృద్ధాశ్రమంలో అనేక మంది వృద్ధుల మధ్య చేసుకో జన్మదినం చేయడం అనేది చాలా సంతోషకరం వాళ్ళకి పండ్లు కానీ కేకులు కానీ ఇచ్చి ఆ యొక్క మెట్ట వంశీ గారికి సంతోషంగా ఉండాలని వాళ్ళు ఆస్వాదించడం కూడా జరిగింది సో ఆయన యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు మున్ముందు కూడా ఆయన ఆధ్వర్యంలో నిర్వహిస్తామని ప్రజా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని ఈ దేశం కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈరోజు బలం ఓం సాయిరామ్ జాతి వృద్ధాశ్రమంలో బీజేపీ వైజయం తరపున మిట్టా వంశీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా మనోజ్ గారు ఈరోజు దుద్ధులందరికీ నిన్నే ఫోన్ చేశాడు మనోజ్ గారు ఇలాగ వంశీకృష్ణ గారి పుట్టినరోజు ఉందండి మీ ఆశ్రమంలో చేసుకుంటామని చెప్పారు అందుకోసం మనోజ్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము ఈరోజు బిట్టా వంశీకృష్ణ పుట్టినరోజు సందర్భంగా దుద్ధులందరికీ ఈ ఎండాకాలం కూడా మంచి కమలా పండ్లు కేకులు అట్టి పండ్లు ఇవ్వడం జరిగింది ఆ వంశీకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వుద్ధులందరి ఆశీస్సులు ఆ వంశీకృష్ణ గారికి ఉంటా ఉంటాయని ఈ ఆసనం ద్వారా తెలియపరుచుకుంటున్నాము అలాగే అతను ఎక్కడున్నా కూడా ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని ఈ పెద్దలందరి ఆశీస్సులు ఆ వంశీ నాగరికి ఉంటాయని దీవిస్తున్నాం అంటే అక్కడి నుంచి మొత్తం లాగేసుకోండి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి